హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్లో రీసేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఫస్ట్ ఫ్లోర్లో తూర్పు ఉత్తరం గుమ్మాలతో ఉంటుందండి. బయట బాల్కనీ అయితే చూస్తున్నారు మీరు. ఫ్రెండ్స్, ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. నేషనల్ హైవేకి అర కిలోమీటర్ లోపే ఉంటుందండి. చాలామంది హైవేకి దగ్గరగా అడుగుతున్నారు. వన్ సెంటర్లో అర కిలోమీటర్ లోపే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోరు తూర్పు ఉత్తరం గుమ్మాలతో ఉంటుందండి. లివింగ్ హాల్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మంచి ఫాల్ సీలింగు చూస్తున్నారు. ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ప్రొవైడ్ చేశారండి. కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ కూడా ఉందండి. లిఫ్ట్ ఉంది, లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఫ్లా ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ చిన్న రిపేర్ వర్క్ కూడా లేదండి. Ready to occupy. Friends, cost వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారండి, నలభై లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారండి, నెగోషియబుల్లే. మీకు అన్డివైడెడ్ షేర్ కూడా ఎక్కువ ఇస్తున్నారండి. యాభై ఒకటిన్నర గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఎక్కువ ల్యాండ్ వస్తుంది, దగ్గర దగ్గర సెంటు పైన వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పది యాభై దాకా వస్తుంది. Car parking seventy five, common hundred, balcony area వచ్చేసి నూట ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియా ఆరు యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. కిచెన్ దగ్గర బాల్కనీ చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు. వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ అంతా కూడా ప్రొవైడ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. హైవేకి దగ్గరగానే ఉంటుంది. ఫ్లాట్కి దగ్గరలో అన్ని అన్ని బ్యాంక్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. Andhra bank, S B I, all banks ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోరు తూర్పు ఉత్తరం గుమ్మాలండి. ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు మిగతా వివరాలు తెలియజేస్తామండి. అందరికీ నమస్కారం. Thank you friends.